Hi friends, welcome to Telugu Prime stories. జై భవానీ, హర హర మహాదేవ. ఇది కేవలం ఒక చరిత్ర కాదు, ఇది ధర్మానికి సమర భూమిలో జరిగిన ఒక అమరవీరుని గాథ. హిందూ ధర్మాన్ని రక్షించేందుకు తన ప్రాణాలను అర్పించిన సంభాజీ మహారాజు గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఔరంగజేబు చేసిన చిత్రహింసలకు తలవంచకుండా చివరి శ్వాస వరకు ధర్మం కోసం పోరాడిన ఒక రాజు. శత్రువుల కత్తులు దేహాన్ని ఛిద్రం చేసినా అతని సంకల్పాన్ని మాత్రం ఏమాత్రం కదిలించలేకపోయాయి. ఆఖరి క్షణంలో కూడా తన ధైర్యంతో ఔరంగజేబును మానసికంగా ఓడించిన మహావీరుడు. ఒక రాజు రాజ్యాన్ని కోల్పోవచ్చు, కానీ ధర్మాన్ని కోల్పోతే అతడు జీవించినా మరణించినా ఒక్కటే. చరిత్రలో అక్షరాల రక్తంతో రాసిన నిజమైన కథ ఇది. మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు అతనిని మోసం చేసి పట్టుకొని మానవత్వానికి మించిన చిత్రహింసలు పెట్టాడు. కానీ నరాల్ని చీల్చే కత్తులు అతని ధైర్యాన్ని తాకలేకపోయాయి. మరణం ముందు కూడా సంభాజీ మొఘలులను భయపెట్టాడు. సహించలేని బాధలో కూడా హిందూ ధర్మం కోసం తన ఆఖరి శ్వాస వరకు పోరాడాడు. అతని శరీరం ఛిద్రమైన అతని ఆత్మ ఈ భూమిలో శాశ్వతంగా నిలిచిపోయింది. ఇది ఒక వీరుని గాథ కాదు, ధర్మానికి అర్పించిన ఒక మహాత్యాగం. ఈ అసమాన వీరుడి కథలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఛత్రపతి శివాజీ మహారాజుకి జై, సంభాజీ మహారాజుకి జై, హర హర మహాదేవ అని కామెంట్ చేయండి. శత్రువుల గుండెల్లో భయాన్ని నింపే వీరత్వం, గురువుల ముందు వినయంగా ఉండే రుచిత్వం, ఈ రెండింటినీ సమపాలనలో పొందిన అసమాన ధీరుడు ఛత్రపతి సంభాజీ మహారాజ్. సంభాజీ మహారాజ్ మే 14న 1657వ సంవత్సరంలో జన్మించారు. తండ్రి శివాజీ మహారాజ్ చేతుల మీదుగానే చిన్నప్పటి నుండి హిందూ ధర్మరక్షణ కోసం శిక్షణ పొందాడు. తండ్రి చూపిన మార్గంలోనే పయనిస్తూ శత్రువులకు కనువిప్పు కలిగించే ఓ అద్భుత వ్యూహరచయితగా ఎదిగాడు. బాల్యంలోనే అనేక భాషలు నేర్చుకొని సంస్కృతం మరియు మరాఠీలో అసాధారణ పాండిత్యాన్ని సంపాదించాడు. కానీ అతని అసలైన ఆయుధం ఏమిటో తెలుసా? యుద్ధక్షేత్రంలో శత్రువులను మౌనంగా మట్టుపెట్టే భయంకర వ్యూహాలు. ఒకసారి చిన్న వయసులోనే మొఘల దళంపై మెరుపుదాడి చేసి తండ్రి శివాజీ మహారాజును కూడా ఆశ్చర్యపరిచాడు. ఇది ఒక సామాన్య రాజకుమారుడి కథ కాదు, ధర్మరక్షణ కోసం యుగాలు గుర్తుంచుకునే మహాసామ్రాట్ కథ. ఔరంగజేబ్ సంభాజీ మహారాజును యుద్ధంలో ఓడించలేక మోసపూరితంగా బంధించాలని ఒక పథకం వేశాడు. అయితే ఒకరోజు సంభాజీ మహారాజ్ తన సైనికులతో కలిసి సంగమేశ్వరంలో ఉన్నాడు. మొఘళ్ళ గూఢచార్య వ్యవస్థ సంభాజీ గారి జాడను కనిపెట్టేసింది. ఎలా కనిపెట్టింది అంటే, ఈ సంభాజీ మహారాజ్ సైన్యంలో ఒక మోసగాడు ఉన్నాడు. అతడే గణేష్ బాలకృష్ణ అలియాస్ గోపీనాథ్. ఈ గోపీనాథ్ సంభాజీ మహారాజుకి సన్నిహితుడిగా వ్యవహరిస్తూ సంభాజీ మహారాజ్ రహస్యాలను వారికి చేర్చేవాడు. అయితే ఔరంగజేబ్ ఈ అవకాశాన్ని వదలకుండా ముక్తార్ ఖాన్ ఇబ్రహీం బేగ్ నేతృత్వంలో భారీ మొఘల్ సేనను పంపించాడు. మొఘల్ ఆకస్మికంగా మోసపూరితంగా దాడి చేశారు. సంభాజీ గారి వద్ద పెద్ద సైన్యం లేకపోవడం వల్ల ఆయన తప్పించుకోలేకపోయారు. అతనితో పాటు అతని సన్నిహితుడు కవి కలశను కూడా బంధించారు. అయితే ఔరంగజేబ్ బంధించినది కేవలం ఒక రాజుని కాదు, ఒక ధర్మ రక్షకుడిని కట్టిపడేయాలని ప్రయత్నించాడు. ఆ తర్వాత జరిగినవి ఈ భూమి కూడా తట్టుకోలేని హింసలు. 40 రోజులు. ఇది ఒక సాధారణ శిక్ష కాదు, హింస కూడా సిగ్గుపడే విధమైన హింస. అయితే ఆ రాక్షసులు సంభాజీని హింసిస్తూ ఇలా అన్నారు, నీ మతం మారాలి, లేకపోతే నీ కళ్ళు తీసేస్తామని. దానికి సంభాజీ చెప్పిన సమాధానం ఏమిటో తెలుసా? నా ఆత్మలో శివుడు ఉన్నాడు, నా కళ్ళు తీసినా ఆయన నాకు దారి చూపుతాడని. తర్వాత వాళ్ళు నీ నాలుక కోసేస్తామన్నారు. దానికి సంభాజీ అయినా సరే నా మనసు హరహర మహాదేవ అంటూ నినాదిస్తుంది అని గర్జించి చెప్పాడు. నీ శరీరాన్ని ముక్కలు చేస్తామన్నారు. దానికి సంభాజీ ఆత్మ అమరత్వాన్ని పొందుతుంది, నా శరీరాన్ని ఏమైనా చేయగలరు, కానీ నా ఆత్మను ఏమీ చేయలేరని గట్టిగా గర్జించి మళ్ళీ నవ్వుతూ అన్నాడు. దీన్ని చూసి మొఘల్ సైనికులు భయపడ్డారు. అన్నట్టుగానే ఆ రాక్షసులు సంభాజీ మహారాజు కళ్ళు తీసేశారు, నాలుక కోసేశారు. అతని శరీరంపై వేడి ఇనుముతో చురకలు వేసేవారు. కానీ అతని మొహంలో ఎలాంటి భయము కనిపించలేదు. ప్రతిరోజు అతని శరీరంలో కొన్ని భాగాలు కోస్తూ, నరాలను చీల్చుతూ హింసించేవారు. అతని చేతులు, కాళ్ళు ముక్కలు ముక్కలుగా నరికి అతని ప్రాణాన్ని మాత్రం తీసేవారు కాదు. అయినా సరే సంభాజీ మహారాజ్ జై భవానీ హర హర మహాదేవ అనే నినాదాన్ని ఆపలేదు. చివరికి ఆ రాక్షసులు 1689 మార్చి 11న అతని తలను నరికి శరీరాన్ని శుభ్రం చేసి ప్రజల్లో భయం కలిగించడానికి ప్రజల మధ్యకు విసిరేశారు. కానీ తనను ఎంత హింసించినా చివరి వరకు సంభాజీ మహారాజ్ నినాదించింది ఒక్కటే, జై భవానీ హర హర మహాదేవ అని. ఒక సంభాజీనే చంపగలిగారు, కానీ లక్షల సంభాజీలను మేల్కొల్పారు. అది ఓ మరణం కాదు, ఓ మహనీయుడి పునర్జన్మ. సంభాజీ మహారాజుని కిరాతకంగా హత్య చేసిన తర్వాత మొఘళ్ళు మరాఠా సామ్రాజ్యాన్ని పూర్తిగా నాశనం చేస్తామని భ్రమించారు. కానీ వారికి తెలియని విషయం ఏమిటంటే శివాజీ వంశం అంత తేలిగ్గా తలొగ్గదని. సంభాజీ మహారాజ్ మరణించినప్పటికీ అతని తమ్ముడు రాజారాం మహారాజు పగ్గాలు చేపట్టి మరాఠా వీరులకు కొత్త శక్తిని ఇచ్చాడు. మొఘళ్ళు సతారా కోటను ముట్టడించినప్పటికీ రాజారాం మహారాజ్ వ్యూహాత్మకంగా జింజీ కోటకు పారిపోయి అక్కడి నుంచే గెరిల్లా యుద్ధాన్ని కొనసాగించాడు. కానీ నిజమైన సంచలనం ఇప్పుడే మొదలైంది. తారాబాయి, ఈమె సంభాజీ మహారాజ్ భార్య, మరాఠా సామ్రాజ్యాన్ని తిరిగి బలపరిచింది. ఆమె నేతృత్వంలో మరాఠీలు ఔరంగజేబు పాలనకే ముగింపు తెచ్చారు. చివరికి ఔరంగజేబు మట్టిలో కలిసిపోయాడు. కానీ maratha. samrajyam మరింత శక్తివంతంగా ఎదిగింది. maratha. samrajyam అనేది కేవలం ఒక రాజ్యం కాదు, అది ధర్మాన్ని రక్షించేందుకు పుట్టిన అగ్నికీల. ఒక రాజుని కాల్చవచ్చు, కానీ ఒక సంస్కృతిని కాల్చలేరు. ఒక యోధుడిని మడ్డు పెట్టవచ్చు, కానీ ధర్మాన్ని ఓడించలేరు. ఈ కథ కేవలం చరిత్ర కాదు, ఇది ధర్మానికి ప్రాణం అర్పించిన ఓ యోధుని కథ.
కథ విన్న ప్రతి హిందువు గుండె గర్వంతో దద్దరిల్లాలి. హర హర మహాదేవ నినాదం మన రక్తంలో మారుమోగాలి. ఈ సంభాజీ మహారాజ్ ధైర్యం, త్యాగానికి సంబంధించిన ఈ ధైర్యం సంబంధించిన ఈ కథ విన్నాక ఈ మహాయోధుని గొప్పతనం గురించి మీకు ఏమనిపించిందో ఈ వీడియోకి ఒక లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. జై భవానీ, హర హర మహాదేవ.